విశాఖ నగరంలో అవినీతి పోలీసు అధికారుల పని అంతం అయిపోయినట్టు భరతం పడుతున్నారు కొత్తగా వచ్చిన పోలీస్ కమిషనర్ గారు బాగ్చి గారు. ఎప్పటి వరకు కమిషనరేట్ అయిన తర్వాత, విశాఖపట్నం కమిషనరేట్ అయిన తర్వాత ఎంతోమంది పోలీస్ కమిషనర్లు విశాఖపట్నానికి రావడం జరిగింది. అవినీతి పోలీసు అధికారులను కింద స్థాయి అంటే సిఐ, ఎస్ఐ, కానిస్టేబుల్, ఏసీపీ ఆ లెవెల్లో అవినీతి చేస్తున్న ప్రతి ఒక్కరి మీద యాక్షన్ తీసుకుంటామని గతంలో ఉన్న పోలీస్ కమిషనర్లు పేపర్ స్టేట్మెంట్ ఇవ్వడం కానీ ప్రెస్ మీట్లో మాట్లాడడం కానీ జరిగింది. కానీ ఇప్పుడు వచ్చిన కమిషనర్ గారు మాత్రం బాగ్చి గారు రావటం రావటమే అదేదో మన నాగార్జున సినిమా గతంలో మనం చూసినట్టు శివమణి సినిమాలో నాగార్జున హీరో నాగార్జున చేసిన స్థాయికి మించి ఇప్పుడున్న కమిషనర్ గారు స్టెప్స్ తీస్తూ ఉన్నారు. పర్సనల్గా ఒక వాట్సాప్ నెంబర్ కూడా ప్రజల కోసం ఇవ్వడం జరిగింది. దానికి ప్రతిరోజు అద్భుతమైన స్పందన వస్తుందని కూడా అధికారులు చెప్తూ ఉన్నారు. ఇప్పుడు గతంలో అంటే ఒక వారం రోజుల క్రితం వాట్సాప్లో ఇబ్బందికరంగా ప్రవర్తిస్తున్న కొంతమంది పోలీసు అధికారులు, కానిస్టేబుల్కి సంబంధించిన వివరాలు వాట్సాప్లో పోలీస్ కమిషనర్ గారికి అందడంతో ఎంక్వైరీ చేసి ఆయన వాళ్ళందరినీ కూడా సస్పెండ్ చేయడం జరిగింది. ఇప్పుడు కూడా ఆల్రెడీ ఆయన తెలుగుదేశం నా మంత్రి గారు లోకేష్ గారు తయారు చేసినట్టు మన విశాఖపట్నం పోలీస్ కమిషనర్ గారు ఒక రెడ్ బుక్ ఒకటి రెడీ చేసుకున్నారు. ఆ రెడ్ బుక్లో హిట్ లిస్ట్లో ఉన్న అవినీతి పోలీసు అధికారుల తాలూకా పేర్లు కొన్ని ఆయనకి ఎంక్వైరీలో రావడం జరిగింది జరిగింది వాళ్ళందరినీ సస్పెండ్ చేయడం కానీ దూర ప్రాంతాలకి ట్రాన్స్ఫర్ చేయడం కానీ జరగ జరగబోతా ఉందని కమిషనర్ గారు చెప్పారు. చాలా సంతోషకరమైన విషయం ఇది. ఎందుకంటే ప్రతి ఒక్క పోలీస్ స్టేషన్లో రైటర్ స్థాయి నుండి పోలీస్ ఎస్హెచ్ఓ ఒక సిఐ స్థాయి వరకు అసలు విషయాలు మానేసి ఈ భూతగాదాలు, చిట్టీలు, బార్లలో దగ్గర డబ్బులు, ఇంకా అక్కడ రకరకాల అవినీతికరమైన పరిస్థితులు ఎక్కడెక్కడ అవకాశాలు ఉంటే అన్ని రకాల దగ్గర కూడా కలెక్షన్స్ వసూలు చేసిన పోలీసు అధికారులు చాలా ఎక్కువైపోయారు విశాఖపట్నంలో. సో వారందరినీ కూడా ఒక లిస్టు తయారు చేసి ఒక ప్రక్షాళన చేసి అవినీతి లేని మంచి పోలీస్ అధికారులని విశాఖపట్నం నగరానికి కమిషనర్ గారు తీసుకురాబోతూ ఉన్నారు. ఇలాంటి అవినీతిపరమైన అధికారుల్ని సస్పెండ్ చేయటమా, ట్రాన్స్ఫర్ చేయడం అన్నది చేస్తూ ఉన్నారు కమిషనర్ గారు. నిజంగా బాచి గారికి, కొత్త కమిషనర్ గారికి సెల్యూట్ చేస్తూ ఉన్నాం. అదే సమయంలో పోలీసు కమిషనర్ గారు ఇంకా ముందుకు ఇంకా ఇంకా సీరియస్గా చూస్తూ సివిల్ తగాదాలు, నిన్న మా కమిషనర్ గారు మాట చెప్పారు, సివిల్ తగాదాలని కొంతమంది పోలీసు వారు వస్తున్న వారిని కోర్టులకు వెళ్ళిపోమని చెప్తున్నారు. అక్కడే స్టేషన్లో ఉన్న పోలీస్ అధికారులకి కమిషన్లు, లంచాలు వస్తూ ఉన్నాయి. నిజంగా కరెక్ట్గా కీలెరిగి వాత పెట్టడం తెలిసిన కమిషనర్ గారు సివిల్ మ్యాటర్ కోర్టులో తేల్చుకోవచ్చు, కానీ అసలు ఆ సబ్జెక్ట్ స్టార్ట్ అవుతుంది క్రైమ్తో స్టార్ట్ అవుతుంది కాబట్టి, ఆ స్థలాన్ని ఆక్రమించడం క్రైమ్తో స్టార్ట్ అవుతుంది కాబట్టి అక్కడి నుండి ప్రక్షాళన చేస్తానన్నారు. నిజంగా చాలా సంతోషకరమైన విషయం. దానితోడు అదే సమయంలో విశాఖ నగరంలో గంజాయి వ్యవహారాల్లో కూడా, తర్వాత ఆడపిల్లల వ్యవహారాల్లో కూడా చాలా సీరియస్గా ఉంటానని కమిషనర్ గారు చెప్పటం చెప్పటమే కాకుండా ఆయన అడుగులు వేస్తూ ఉన్నారు ప్రక్షాళన దిశగా. ఈ స్పీడు ఏ ఒక్క రాజకీయ నాయకుడు కూడా, ఎందుకంటే ఒక నిబద్ధత కలిగిన ఒక రాజకీయ ఒక అధికారి ఒక ప్రక్షాళన చేయడానికో లేకపోతే ఒక మంచి దారి చేయడానికి ప్రయత్నం చేస్తున్నప్పుడు ఖచ్చితంగా రాజకీయ నాయకుల దగ్గర నుండి ఒత్తిళ్లు వస్తాయి, రావు అనడానికి లేదు. దయచేసి పొలిటీషియన్స్ కానీ, మంత్రులకు కానీ, ముఖ్యమంత్రి గారికి కానీ, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు కానీ అందరికీ కూడా మేము రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాను. కమిషనర్ గారు చాలా మంచి పని చేయడానికి పూనుకొని ప్రక్షాళన దిశగా వెళ్తున్నారు కాబట్టి ఆయన చేస్తున్న ఏ కార్యక్రమానికి దయచేసి అడ్డం రాకుండా ఆయన పని ఆయన చేస్తే విశాఖపట్నం శాంతి భద్రతల విషయంలో కానీ ప్రశాంతంగా కానీ ఉంటుంది. ఎందుకంటే గతంలో కొన్నాళ్ళ క్రితం రాష్ట్రం మొత్తాన్ని ప్రశాంతమైన నగరం ఏదిరా బాబు అంటే విశాఖపట్నం ప్రశాంతంగా ఉండొచ్చండి, ఏ గొడవలు ఉండవు, ఒక రౌడీయిజం ఉండదు, మర్డర్లు ఉండవు, రేపులు ఉండవు, అవి ప్రశాంతంగా ఉండొచ్చు అన్న ఒక స్థాయి నుండి విశాఖపట్నం రౌడీయిజానికి పెట్టింది పేరుగా గత ప్రభుత్వంలో మారింది. సో దాని అన్నిటినీ కూడా ఇప్పుడున్న కమిషనర్ గారు గాడిలో పెడుతున్నారు. దయచేసి కమిషనర్ గారు చేస్తున్న పనులకి అడ్డం రాకూడదని ప్రజల తరపున, విశాఖపట్నం తాలూకా నివాసులందరి తరపున రాజకీయ నాయకులకి, మంత్రులకి, ఎమ్మెల్యేలకి విజ్ఞప్తి చేస్తూ, కమిషనర్ గారు మీ పని మీరు చేయండి సార్, అవసరమైతే ఇలాంటి విషయాల్లో మీకు తోడుగా అండదండగా ప్రజా సంఘాలు కూడా మీకు అందుబాటులో ఉంటాయని చెప్తున్నాను. జై భీమ్. మీ కారెం వినయ్ ప్రకాష్, దళిత రాజ్యాధికార వేదిక.